నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగులో సత్ఫలితాలను సాధిస్తున్న సాగుదారుల విజయగాథలను ప్రతిరోజు మీ ముందుంచుతోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో ఫిల్టరేషన్ పద్ధతిలో డ్రిప్ ద్వారా తక్కువ ఖర్చుతో ఒకే మనిషి సహాయంతో 50 ఎకరాల వరకు ఎరువును ఎలా అందివచ్చునో తెలుసుకుందాం పదండి. మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఋతుపవనాల ఆగమనం ఆలస్యమవుతూ ఉండటంతో చాలా ప్రాంతాల్లో రైతులు కరువు పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో తక్కువ నీటితో పంటలు సాగు చేసే సూక్ష్మ నీటి పారుదల విధానాలను అనుసరిస్తున్నారు. డ్రిప్ సహాయంతో పంటలు పండిస్తున్నారు. అయితే ప్రకృతి పద్ధతుల్లో పంటలు సాగు చేసే రైతులకు డ్రిప్ నిర్వహణలో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ద్రావణాలు ఫిల్టరేషన్ సక్రమంగా జరగకపోవటం వల్ల ఖరీదైన డ్రిప్ పైపులు పాడవుతున్నాయి. రైతుకు నష్టం కలుగుతోంది. పెద్ద మొత్తంలో పంటలు సాగు చేసే రైతుకు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో ఒకే వ్యక్తి సహాయంతో 50 ఎకరాల వరకు డ్రిప్ పద్ధతుల్లో ఎరువును అందించే యూనిట్ను రూపొందించారు ప్రకృతి వ్యవసాయ రైతు Siva Prasad Raju.
పంటలు పండించేందుకు నీటి కొరత వేధిస్తున్న ఈ తరుణంలో నీటిని అందించటానికి అత్యంత ఉత్తమమైన పద్ధతి డ్రిప్ పద్ధతి. ఈ పద్ధతిలో మొక్కలకు కావలసిన నీటిని, ఎరువును బొట్టు బొట్టుగా అందించొచ్చు. తక్కువ నీటి వినియోగంతో నాణ్యమైన పంట ఉత్పత్తులను అందించేందుకు తోడ్పడుతుంది. అయితే ప్రకృతి వ్యవసాయం చేసే క్రమంలో పంటకు జీవామృతం, పంచగవ్య వంటి ఎరువులు డ్రిప్ ద్వారా ఇవ్వాలంటే రైతుకు పెద్ద మొత్తంలో ఖర్చవుతోంది. 2-3 ఎకరాల్లో చేసుకునే వారికి సమస్య లేకపోయినా పెద్ద మొత్తంలో చేయాలంటే సమస్య ఉంటోంది. 50 ఎకరాలకు ఎరువులను అందించేందుకు సుమారుగా 8 నుంచి 10 మంది కూలీలు అవసరమవుతున్నారు. తద్వారా ఖర్చు పెరుగుతోంది. అంతేకాదు, ఎరువుల వడపోత సరిగా లేకపోతే డ్రిప్ పైపులు పాడవుతూ నష్టం ఏర్పడుతోంది. ఈ సమస్యను అధిగమించేందుకు సులువైన పద్ధతిని కనుక్కున్నారు ప్రకృతి వ్యవసాయ రైతు Siva Prasad Raju. ఓవైపు నీటి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మరోవైపు ఎరువులు తయారు చేసుకుంటూ ఒకే మనిషి సాయంతో తక్కువ ఖర్చుతో 50 ఎకరాలకు ఎరువు అందించే ఫిల్టరేషన్ యూనిట్ని రూపొందించారు.
అన్ని ప్రాంతాల్లో కూడా నీటి యొక్క సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మొదటి రెండోది, ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి యొక్క క్రమం లోపట మనకున్నేటువంటి యొక్క జీవామృతాలు, అది పంచగవ్యాలు కానివ్వండి, ఫిష్ అమినో యాసిడ్ కానీ, ఐఎంఓస్ కానీ, ఏదైనా కానీ అది భూమికి ఇవ్వాలి అని అంటే త్రో డ్రిప్ తోటి అది చాలా పెద్ద వ్యవస్థ అవుతుంది, చాలా ఖర్చుతోటి కూడుకున్నది అవుతుంది. అది చిన్నగా ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు రైతు ఉంటే మాన్యువల్గా చేసుకున్న ఇబ్బంది లేదు. కానీ లార్జ్ స్కేల్లో వ్యవసాయం చేసేటువంటి ఒక క్రమం లోపట ఎంతోమంది కొత్త వాళ్ళు ఇప్పుడు వస్తూ ఉండరు ఎక్కువ పెద్ద మొత్తం లోపల చేయడానికి మొత్తం అంతా కూడా ఇది ఒక పెద్ద సమస్యగా ఎదురైంది. గతంలో నేను కూడా ఇదే కాన్సెప్ట్ మీద వర్క్ చేసినప్పుడు 2015-16 ఆ టైం లోపల ఒక 50 ఎకరాలకు ఇవ్వడానికి మొత్తం డ్రిప్ తోటి ఇవ్వడానికి ఒక 8 మంది 10 మంది పనిచేయాల్సి వచ్చేది మొత్తం ఫిల్టరేషన్ చేసేటువంటి సందర్భంలో. అది 17-18కి వచ్చేటాళ్ళకి 4, 19 వచ్చేటాళ్ళకు 3, ఈరోజు వచ్చేటాళ్ళకి సింగిల్ పర్సన్. ఈరోజు మనం తెలుసుకునేటువంటి ఒక విషయం, ఒక్క వ్యక్తితోటి తక్కువ ఖర్చుతో, అంటే ఒకే ఒక్క మనిషితోటి ఒక 50 ఎకరాలకైనా కానీ వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటూ మనకి కావలసినటువంటి యొక్క జీవామృతాలు వీటిని అన్నింటినీ తయారు చేసుకుంటూ అంతే సులభంగా 50 ఎకరాలకు కూడా డ్రెంచింగ్ చేయొచ్చు ఒక మనిషి యొక్క సహాయంతో, కేవలం ఒక మనిషితోటి. అది ఎలాగా, ఏమేం చేస్తాము, ఏ విధంగా చేయడం ద్వారా మనకి సింపుల్గా అయిపోతుంది అనేటువంటి యొక్క విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఇది మన దీనికి పెట్టినటువంటిది పల్లె సంపద ఫిల్టరేషన్ యూనిట్. సో ఇప్పుడు మనం ఈ యొక్క పల్లె సంపద ఫిల్టరేషన్ యూనిట్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి, తర్వాత దాన్ని ఏ విధంగా డ్రిప్కి ఇచ్చుకోవాలి, అక్కడ దానికి సంబంధించినటువంటి ఒక ఫిల్టరేషన్ యూనిట్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేటువంటి ఒక అన్ని అంశాలు కూడా ఇప్పుడు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి యొక్క ఈ యొక్క నమూనా 2 ఎకరాల రైతు నుంచి ఒక 50 ఎకరాల వరకు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పుడు విషయానికి వస్తే ఇది నేను ప్రస్తుతానికి ఒక 25 ఎకరాలకి నేను డిజైన్ చేసుకున్నటువంటిది సిస్టమ్ మొత్తం అంతా కూడా. ఇంకా పక్కన ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట ఇంకా ఎక్విప్మెంట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఒక 20 ఎకరాలకి ఇప్పుడు నాకు సరిపోతుంది. ఇంకో మిగతా 30 ఎకరాలకు సంబంధించినటువంటి ఒక సెటప్ చేసుకోవడానికి నేను పక్కన వేరే విధంగా రెడీ చేసుకోబోతున్నాం అంతా కూడా. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనకున్నటువంటి ఒక పంటలకి ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా ఎలా వాడుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాము. ఇది ఆల్రెడీ యాక్చువల్లీ ఇవన్నీ నేను జీవామృతానికి సంబంధించినటువంటి ఒక ట్యాంకులు మొత్తం అంతా కూడా. ఓకే, ఇప్పుడు ఇదంతా జీవామృతం రెడీ చేసుకున్నటువంటిది ట్యాంక్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇక్కడ కానీ నేను ఏం చేస్తాం, మనకు షెడ్యూల్ ఉంటుంది, వారానికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్. ప్రతి సందర్భం లోపల ఎప్పుడు ఏమేం తయారు చేసుకోవాలి, ఎంత ఎంత తయారు చేసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మనం జీవామృతం తయారు చేసుకుంటున్నాం. తయారైనటువంటి ఒక ఫిష్ అమినో యాసిడ్ను ఇక్కడ ఫిల్టర్ చేసుకొని ఇక్కడి నుంచి పంపించుకుంటాం. తర్వాత ల్యాబ్ ద్రావణం కావాలంటే ఇంకో దాని నుంచి పంపించుకుంటాం. ఇలా అన్నీ కలిపి కూడా మనం ఇంకో డ్రమ్ముకి పంపించుకునేటువంటి ఒక విధానం ఉంటుంది.
జీవామృతాన్ని డ్రిప్ ద్వారా పంటలకు పారించాలంటే ముందుగా ఫిల్టర్ చేసుకోవాలి. లేదంటే ఎరువు పంటకు అందకపోవటంతో పాటు పైపులు పాడయ్యే అవకాశం ఉంది. ఈ ఫిల్టరేషన్ యూనిట్ ద్వారా ఆ సమస్య రాదంటున్నారు శివప్రసాదరాజు. మరి ఈ యూనిట్ ఎలా పనిచేస్తోంది? ఎన్నిసార్లు ప్రకృతి ఎరువులను శుభ్రం చేస్తోంది? రైతుకు కలిగే ప్రయోజనాలేమిటి? రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ యూనిట్ని ఎలా వాడుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ నేనేం చేశాను, దోయించు తీనించు ఫిట్ చేయడం జరిగింది. మొత్తం పేడ అనేది ఘన పదార్థము, అంటే బరువుగా ఉండేటువంటి ఒక పదార్థము. ఈ పదార్థం ఏం చేస్తుంది, జీవామృతం తయారు చేసినప్పుడు కలిపినప్పుడు ఆటోమేటిక్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, మనకి మేజర్గా వచ్చేది ఏంటిది, డ్రిప్ లోపట మనం ఏదైనా కానీ ద్రావణాన్ని పంపించాలి అని అంటే, డ్రిప్తో పంపించాలి అంటే అది అత్యంత ఫిల్టర్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఫుల్గా ఫిల్టర్ అయ్యి ఇచ్చినప్పుడు మాత్రమే మొక్కలకి ప్రాపర్గా వెళ్ళగలుగుతుంది, క్లాట్ కాదు. వన్స్ ఒకవేళ మీరు ఎప్పుడైనా సరిగ్గా ప్రాపర్గా దీన్ని ఫిల్టర్ చేయకుండా ఇస్తే డ్రిప్లో కానీ జామ్ అయింది అని అంటే పైప్ లైన్ మొత్తం తీసేయాల్సింది. లాటరల్స్ ఏదైతే పర్టికులర్గా ఇన్లైన్, అదే ఆన్లైన్కి సంబంధించింది అనుకోండి, డ్రిప్పర్లు ఉంటాయి, తీసి క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఇన్లైన్ పైపులకు సంబంధించినంత వరకు తీసుకొని మనము క్లీన్ చేయడానికి అవకాశం లేదు. సో ఎన్ని ఫిల్టర్లు చేయగలిగితే అంత ఫిల్టర్. ఇక్కడ మనం ఈ ఫిల్టరింగ్ చేసేటువంటి ఒక వ్యవస్థ లోపల 5 నుంచి 6 సార్లు ఫిల్టరేషన్ చేస్తాం మొత్తం అంతా వెళ్ళేటువంటి ఒక క్రమం మొత్తం. సో ఈ క్రమం కూడా ఏంటిది, ఒక మనిషితోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఓకే, ఇప్పుడు విషయానికి వస్తే ఇప్పుడు మనం వేసినటువంటి ఒక పేడ అనేది కిందికి వెళ్ళిపోతుంది తయారైన తర్వాత. ఆ రోజు ఏం చేస్తాము, కరెక్ట్గా ఫిల్టర్ దీన్ని ఆన్ చేయాలనుకునేటువంటి ఒక సందర్భంలో జీవామృతాన్ని తిప్పొద్దు. జస్ట్ దీనికి 1 ఫీట్ పైన ఈ లైన్ ఇచ్చా దీనికి జస్ట్. ఓకే, ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు ఇది ఓపెన్ చేసా కదా, దీంట్లో ఉండేది మొత్తం జీవామృతం అంతా కూడా మీకు అక్కడ కనిపిస్తుంది మొత్తం అంతా. ఓకే, ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి మొత్తం అంతా కూడా ఇలా వెళ్ళిపోతుంది. ఈ పైప్ లైన్లో నుంచి మొత్తం అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది అంటే నేను ఆల్రెడీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క సెకండ్ ఫిల్టర్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ సెకండ్ ఫిల్టర్ ఎలా పనిచేస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. వాల్ ఇప్పుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఆల్రెడీ ఏమైంది, అక్కడ పేడ అంతా 1 ఫీట్ హైట్ లోపల దాన్ని ఉంచుకోవడం జరిగింది. సో హైట్లో డౌన్లో మొత్తం పేడ ఉండిపోతుంది. సో పైన ఉండేటువంటి యొక్క ఏది వాటర్ ఫార్మేషన్లో ఉన్నటువంటి ఒక జీవామృతం అంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందాక చూశారు కదా, దీంట్లోపట జాలీ పెట్టాము. జాలీ పైన ఏది మెష్, ఇది మనకి షేడ్ నెట్ కవర్ ఒకటి పెట్టాము. సో ఇదేమైంది, సెకండ్ ఫిల్టరేషన్ అయిపోయింది దీనికి మొత్తం అంతా కూడా. అక్కడ ఒకవేళ మిస్ అయినటువంటి ఒక పేడ ఏదున్నా కానీ మనకి పైప్ లైన్ నుంచి వచ్చి ఇక్కడ ఏం పెట్టామంటే డ్రమ్ పెట్టాము. ఇక్కడ కింద గుంత తీసాం, దీనికి ఒక పెద్ద గుంత తీసి ఆ గ్రావిటీ తోట ఆటోమేటిక్ వచ్చి దీంట్లో పడిపోయే విధంగా దీనికి హోల్ చేసి దీంట్లో పైప్ లైన్ దీనికి కలిపేసాం. సో ఇక్కడ ఏమైంది, జస్ట్ ఓపెన్ చేయగానే గ్రావిటీ తోటి వచ్చి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. దాదాపుగా మనకి 100కి 60% ఫిల్టర్ అనేది ఇక్కడ 60-70% ఫిల్టరేషన్ ఇక్కడ జరిగిపోయింది. సో ఇది కూడా ఆటోమేటిక్, అంత మాన్యువల్, అక్కడ ఇప్పడం ఇక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అనేటువంటి ఒక విషయం ఏంటంటే, ఇది దీంట్లోకి వేసి 1 HP మోటార్ని పెట్టా. ఓకే, 1 HP motor పెట్టి దీనికి ఒక ఏం చేసా, మళ్ళీ దీంట్లో నుంచి ఎటువంటి చెత్త రాకుండా ఇది థర్డ్ ఫిల్టర్, మూడవ ఫిల్టర్. ఈ ఫిల్టర్ని జస్ట్ ఇది 1 HP మోటార్కి కలెక్షన్ ఫుట్బాల్ ఉంటుంది కదా, జస్ట్ దీంట్లో వేసేస్తున్నాయి. ఇక్కడ ఒకవేళ ఇన్ కేస్ ఏ చెత్త ఉన్నా ఇక్కడ అయిపోద్ది, పేడ కానీ ఇది కానీ, ఇది కూడా టాప్లోనే ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చి జస్ట్ సింపుల్గా నేనేం చేస్తాను, జస్ట్ ఇది మోటార్ ఆన్ చేయగానే ఇప్పుడు ఏం చేస్తుంది, ఈ ట్యాంకులో ఏదైతే జీవామృతం కానీ మనం ఏదైనా మెడిసిన్ ఇచ్చింది ఏదున్నా కానీ ఆటోమేటిక్గా ఇలా లాగేసుకుంటుంది మొత్తం. ఇక్కడ ఏం చేసాం, మళ్ళీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక ఫిల్టర్ పెట్టా, మళ్ళీ ఒక ఫిల్టర్ పెట్టా. ఫస్ట్ ఫిల్టర్, సెకండ్ ఫిల్టర్ ఆటోమేటిక్గా రెండోది పడేది, లోపల లాక్కునేటప్పుడు మూడో ఫిల్టరు, తర్వాత ఇది ఫోర్త్ ఫిల్టర్. ఇప్పుడు వస్తుంది అనమాట జీవామృతం వస్తుంది. అక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఆల్రెడీ నేను దీన్ని ఫిట్ చేసి పెట్టుండే మొత్తం అంతా. సో ఈ పైప్, ఓకే, ఈ పైప్కి ఏం చేసా, ఒక జాలీ పెట్టా మళ్ళీ. ఓకే, ఈ జాలీ మీద సన్నటి చీర పొర వేసేసి జస్ట్ ఈ కర్ర అనేది దీనికి పెట్టేసా టైట్గా. ఓకేనా, ఇప్పుడు ఎక్కడ జరగదు దీంట్లో, ఆటోమేటిక్గా ఇప్పుడు ఏమవుతుంది, జీవామృతం వచ్చి దీంట్లో పడుతుంది. ఓకేనా, ఇప్పుడు మోటార్ ఆన్ చేసి ఉండాము, ఆల్రెడీ జీవామృతం స్టార్ట్ అయింది రావడం. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఓకేనా, ఇప్పుడు జీవామృతం వస్తుందా, జీవామృతం ఆటోమేటిక్గా దీంట్లోకి వచ్చేస్తుంది. మొత్తం పల్చటి బట్టతోటి మొత్తం ఏమవుతుంది, దీంట్లో పడి ఫిల్టర్ అయిపోతుంది. ఓకేనా,
ఫిల్టరేషన్ చేసే క్రమంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు Siva Prasad Raju. అవేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇక్కడ మాన్యువల్గా మనం చిన్న జాగ్రత్త తీసుకోవాలి. ఏంటిది అని అంటే ఈ ఫిల్టర్ చేసేటువంటి ఒక క్రమంలో పల్చగా అక్కడక్కడ ఇలా పేడ వస్తూ ఉంటుంది. మీరు గమనిస్తే ఈ పేడ ఉంది కదా, మొత్తం లైట్గా ఇలా వస్తుంది అనమాట మొత్తం. ఓకే, లాస్ట్లో సో మనం ఏం చేయాలి, ప్రతి 5 నిమిషాలకు ఒకసారి జస్ట్ ఇక్కడే ఒక బకెట్ పెట్టేసుకొని, ఓకే, జస్ట్ ఈ పేడ ఏదైతే పార్టికల్స్ ఉన్నాయో ఈ పేడ పార్టికల్స్ అనేది కిందికి వెళ్ళిపోకుండా జామ్ కాకుండా మళ్ళీ ఏం చేస్తున్నాను, జస్ట్ సింపుల్గా ప్రతి 5 నిమిషాలకు 10 నిమిషాలు మళ్ళీ ఏం చేస్తున్నాను, మళ్ళీ మోటార్ ఆన్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, అక్కడ డ్రమ్ములో నుంచి ఎట్ ఎ టైం ఒకటేసారి కిందికి వస్తుంది, కింది నుంచి ఎట్ ఎ టైం ఇక్కడికి వస్తుంది. జస్ట్ నేను ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ప్రతి 5 నిమిషాలకు ఒకసారి దీన్ని క్లీన్ చేసుకోవడం. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ డ్రమ్ నిండిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఇది వెంచూరి. ఓకే, ఇది వెంచూరి, ఇది మనకి డ్రిప్ లైన్కి కలెక్షన్ ఉన్నటువంటిది. ఈ డ్రిప్ లైన్ కలెక్షన్ ఉన్నటువంటిది ఇది యాక్చువల్లీ దీనికి రెండు ఉన్నాయి ఫిల్టర్స్. దీని లోపల కూడా మీకు కనిపిస్తే చూస్తే ఇది లోపల ఫిల్టర్ అనమాట, జాలి. నేనేం చేశాను, ఇది నల్లది కనిపిస్తుంది కదా, దీనికి కూడా చీర కట్టాను మళ్ళీ. ఓకే, లోపల ఫిల్టర్ ఉంది, దీనికి మళ్ళీ చీర కట్టా. జస్ట్ ఇది ఎప్పుడైనా ఒకసారి ఈ ఫిల్టర్ చేసేటువంటి ఒక క్రమం లోపల ఇది కూడా లాక్కుంటుంది కదా, పేడ ఏమన్నా ఉంటే ఇక్కడ అతుక్కుంటూ ఉంటుంది. జస్ట్ ఇదే దాంతో ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకొని ఇమీడియట్గా మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి దీంట్లో వేసేస్తా. ఇక్కడ ఆల్రెడీ ఫిల్టర్ అయిపోయింది అంతా కూడా. సో ఆటోమేటిక్ ఫిల్టరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఏం చేస్తున్నాం, ఇది వెంచూరి అనమాట. ఓకే, ఇది వెంచూరి ఫామ్కి వెళ్ళేటువంటి ఒక వాటర్. జస్ట్ ఇది ఆన్ చేస్తున్నాను. ఇక్కడ జస్ట్ దీన్ని జస్ట్ మనకి ఎంత సెట్టింగ్ కావాలో ఎంత వెళ్ళాలో అనేది ఇక్కడ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఆన్ చేసాం, మొత్తం అంతా కూడా దీంట్లో నుంచి ఇప్పుడు ఎంత అరగంటలో కావాలా, గంటలో కావాలా, 200 లీటర్లని ఎలా ఎంతసేపట్లో పంపించుకోవాలనేటువంటి ఒక టైమింగ్ సెట్టింగ్ అంతా కూడా ఇక్కడ మనం ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ వెళ్తుంది, తక్కువ పెట్టుకుంటే తక్కువ వెళ్తుంది. అదే పావు గంట లోపల 200 లీటర్లని జీవామృతాన్ని పంపించవచ్చు, 50 లీటర్ల జీవామృతాన్ని పంపించవచ్చు. అది డిపెండ్ అపాన్ the మనం సెట్ చేసుకునేటువంటి ఒక సిస్టమ్ మీద, ఇక్కడ ఈ యొక్క ఫాస్ట్నెస్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వరకు ఆటోమేటిక్గా ఫిల్టరేషన్ జరిగిపోయింది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడ ఏమి మనిషి మాన్యువల్గా చేయాల్సిందో ఇబ్బంది పడాల్సిందో లేదు, కేవలం ఆ జాలి తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది ఈ సిస్టమ్.
ఫిల్టరేషన్ విధానంలో అడుగు భాగాన మిగిలిపోయిన జీవామృతాన్ని వృధాగా పోనివ్వరు. దీనిని మరలా ఫిల్టర్ చేసి పంటకు వినియోగిస్తారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
నేను పైన లేయర్లో ఉండే దాని వంటిది 150 లీటర్లు ఏదైతే ఉందో ఇది మొత్తం అంతా కూడా ఫిల్టర్ అయిపోయింది మొత్తం. సో ఇవన్నీ ఫిల్టర్ అయిపోయినాయి.
మొత్తం అంతా కూడా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కో దాన్ని అవసరమైతే రోజుకు ఒక 5000 లీటర్లు కూడా మనం ఈ సిస్టమ్ తోటి ఇచ్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మనకి ఫిల్టరేషన్. సో ఈ పేడ ఉంది ఇక్కడ, ఈ 150 లీటర్లలో 200 లీటర్ల లోపల 150 లీటర్స్ మనం ప్యూరిటీగా ఇచ్చేసాం. మనకి ఎంత ఉంది, ఇంకా 50 లీటర్స్ ఉంది. ఈ యొక్క 50 లీటర్స్ని ఏ విధంగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ దీన్ని ఏ విధంగా పంపించుకోవచ్చు అనేటువంటి ఒక విధానం చూస్తే దీంట్లో ఇక్కడ నేను ఈ దాన్ని డైరెక్ట్గా వదిలిపెట్టేస్తున్నా. ఇప్పుడు పేడ ప్లస్ నీళ్లు చిక్కటి ద్రావణం ఏదైతే ఉందో నేను ఈ వాల్ ఓపెన్ చేయగానే, ఓకే, ఈ వాల్ ఓపెన్ చేయగానే నాకు ఆటోమేటిక్గా అక్కడికి వచ్చేస్తాయి మొత్తం. ఇప్పుడు నేను అక్కడ వాల్ ఇప్పాను కదా, ఆ పేడతో కలిసినటువంటి ఒక 150 లీటర్లు క్లియర్ అయిపోయింది. ఆ 50 లీటర్స్ ఏదైతే ఉందో మడ్డి మొత్తం ఇది 1000 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి ఒక క్యాన్. ఈ 1000 లీటర్స్లోకి ఇది ఆటోమేటిక్గా వచ్చి పడిపోతుంది. ఓన్లీ పేడ మాత్రమే బయటకు వచ్చే విధంగా మిగతాదంతా కూడా దీనిలో నుంచి బయటికి మళ్ళీ రీకనెక్ట్ చేసుకుంటున్నాం. ఈ పేడనంతా ఏం చేస్తాను, తర్వాత నేను మడ్ పంపు పెట్టేసి జస్ట్ ఒక 5 నిమిషాలు దీంట్లో మడ్ పంపు పెట్టేసి కొట్టేస్తే బయటికి వెళ్ళిపోతుంది. నాకు అదంతా కూడా నేను తర్వాత ఆ వచ్చిన స్లర్రీని అంతా కూడా ఎరువుగా కన్వర్ట్ చేసుకుంటాను. మొత్తం అంతా కూడా ఏమవుతుంది, మొక్కలకి ఎరువుగా వాడుకుంటా. ఇక్కడ అక్కడ కూడా పని లేదనమాట. పేడను తీసేటువంటి ఒక స్లర్రీ మోటార్లు ఉంటాయి, ఆ మోటార్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ కరెక్ట్ అయింది నాకు ఆల్రెడీ. ఇది ఎంత 1000 లీటర్స్. ఈరోజు యాక్చువల్లీ నేను ఒక 10 డ్రమ్ముల వరకు పంపించిన దాని దాకా ఉంది మొత్తం అంత. ఈరోజు అంతా యూనిట్ పంపించాక ఫుల్ అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తున్నా, మళ్ళీ జస్ట్ ఇక్కడ రీకనెక్ట్ చేస్తున్నా. ఈ యొక్క మోటార్ని వేసుకున్న తర్వాత ఇది మొత్తం అంతా కూడా ఏమవుతుంది, జస్ట్ మళ్ళీ అక్కడి నుంచి ఇదంతా రిటర్న్ వచ్చేసి ఈ డ్రమ్లో పడిపోతుంది. ఓకే, ఈ డ్రమ్లో పడిపోయిన తర్వాత ఏమవుతుంది, అక్కడ కంప్లీట్గా పేడ అనేది డౌన్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని మడ్ పంప్ తోటి బయటికి కొట్టేస్తాం. జస్ట్ ఫిల్టర్ అయినటువంటిది మొత్తం మన స్లర్రీ వెళ్ళిపోయి మిగిలినటువంటి ఒక జీవామృతం అంతా కూడా దీని లోపలికి వస్తుంది. మళ్ళీ దీన్ని జస్ట్ ఏం చేస్తాము, ఓపెన్ చేస్తాం. దీన్ని ఓపెన్ చేస్తే తిరిగి సేమ్ మన యూనిట్లోకి వెళ్ళిపోతుంది అనమాట మొత్తం అంతా కూడా. సో ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయాలు,
తక్కువ శ్రమతో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రతిఫలాన్ని ఈ పద్ధతి ద్వారా పొందవచ్చని ఈ రైతు చెబుతున్నారు. తోటి రైతులు ఈ పద్ధతిలో ఎరువులను ఫిల్టర్ చేసుకొని పంటకు అందిస్తే మంచి ఫలితాలు వస్తాయంటున్నారు.
ఈ యొక్క వ్యవస్థ లోపట మనం జీవామృతం పంపించుకోవచ్చు, పంచగవ్య పంపించుకోవచ్చు, ఫిష్ అమినో యాసిడ్ కానీ, ఐఎంఓస్ కానీ, ల్యాబ్ కానీ ఏది ఉన్నా కానీ అవసరమైతే ఒక్కొక్క దాంట్లో ఒకటి తయారు చేసుకొని అన్నీ తీసుకెళ్ళి ఒక దగ్గర మిక్స్ చేసుకొని కూడా మనం పంపించుకునేటువంటి ఒక సదుపాయం అనేది ఈ ఫిల్టరేషన్ యూనిట్ ద్వారా ఉంది. ఈ యొక్క ఫిల్టరేషన్ యూనిట్, ఈ పల్లె సంపద ఫిల్టరేషన్ యూనిట్ తయారు చేయడంలో సహకరించినటువంటి యొక్క నా తమ్ముడు ప్రదీప్కి కూడా నా యొక్క అభినందనలు. సో ఇలాంటి యూనిట్లు ఎక్కడైనా కానీ మీరు నెలకొల్పాలి అనుకుంటే, పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు చూసిన విధంగా పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు దీనిపైన ఎటువంటి యొక్క సందేహాలు ఉంటే దీనికి సంబంధించినటువంటి యొక్క చేసేటువంటి యొక్క ప్లంబర్స్ కానీ, దీనికి సంబంధించిన టెక్నికల్ టీం అనేది ఒకటి ఆల్రెడీ చేస్తూ ఉండరు మన తరపు నుంచి కూడా మొత్తం అంతా. సో అలాంటి ఏమైనా సహకారం కావాలంటే నేను జస్ట్ వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడుకొని మీకు కావాల్సినటువంటి యొక్క సమాచారం అనేది వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళ యొక్క సేవలు కూడా మీరు వినియోగించుకోవచ్చు. సో ఈ విధంగా సింపుల్గా ఇప్పుడు ఉండేటువంటి యొక్క పరిస్థితుల లోపట మనం చాలా తక్కువ ఖర్చుతోపట వీలైనంత వరకు ఎక్కువ ప్రతిఫలాన్ని తక్కువ శ్రమతోటి తక్కువ డబ్బులతోటి చేసుకునేటువంటి యొక్క ప్రయత్నం అనేది చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి యొక్క ప్రక్రియ. దీనికి మనము అన్నీ కూడా అటాచ్మెంట్ చేసుకుని ఉంటాం మొత్తం. దీనికి ఇక్కడ మొత్తం అంతా కూడా కలెక్షన్ ఉంది, డ్రిప్ కలెక్షన్ ఉంది. ఇది మొత్తం అంతా కూడా నాకు 25, 20, 30 ఎకరాల వరకు ఈ సేమ్ ఒకటే లైన్ తోటి ఒకటే దాంతో నేను సెంట్రలైజ్ చేసుకున్నా మొత్తం అంతా కూడా. సో ఏ విధంగా సెంట్రలైజ్ చేసుకున్నా, ఏ విధంగా వెళ్తుంది అనేటువంటి ఒక రెండు విషయాలు మనం ఇక్కడి నుంచి చూస్తే గమనిస్తే, సో ఇక్కడ మనకి యాక్చువల్లీ ఆల్రెడీ ఇది సంపు. మాకు పొలంలో ఉండేటువంటి యొక్క ప్రతి ఒక్క వాటర్ నీళ్ళన్నీ కూడా అన్ని బోర్లు కూడా ఇక్కడ కలెక్షన్ చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా సంపులోకి వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఈ సంపులోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మోటార్ ఏదైతే ఉంటుందో 7 HP motor ఉంది. దీనికి 7 HP motor తోటి మొత్తం అంతా కూడా లాక్కుంటుంది మొత్తం అంతా ఇది. సో ఇక్కడ కూడా ఏమవుతుంది, దీనికి కలెక్షన్ ఇచ్చిన తర్వాత ఇది శాండ్ ఫిల్టర్. నాకు ఎందుకంటే బావి వాటర్ వస్తుంది, బావి ఉంది, బావిలో నుంచి వాటర్ వస్తుంది, తర్వాత రెండోది బోర్వెల్స్ నుంచి వాటర్ వస్తుంది. ఫర్దర్ ఆప్షన్ కింద నేను అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఉండడం కోసము నేను ఈ యొక్క శాండ్ ఫిల్టర్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ శాండ్ ఫిల్టర్ లోపల మొత్తం డస్ట్ ఏదైతే ఉందో అంత డస్ట్ కూడా ఇక్కడ క్లియర్ అయిపోతుంది. ఇక్కడ క్లియర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి యాక్చువల్లీ ప్రెజర్ గేజ్లు ఇవన్నీ ఉంటే చాలా ఉపయోగకరమైనటువంటి అనమాట మొత్తం. ఈ ప్రెజర్ గేజ్ల యొక్క సహకారంతో నేను ఇక్కడ వాటి యొక్క రీడింగ్ తోటి నేను ఇక్కడ ఏది వెంచూరీ అనేది ఫిట్ చేసుకోవడం జరిగింది. ఈ వెంచూరీ కూడా కంపెనీ నుంచే మనకు రావడం జరుగుతుంది. జస్ట్ ఇది ఏంటిది, మనకి ప్రెజర్ ఎంత పెట్టుకుంటే ఎంత బాగా వెళ్తుందో ఏంటిది అనేటువంటి ఒక సిస్టమ్ సెటప్ అంతా కూడా మనకి ఈ సిస్టంలో ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనకి ఇక్కడికి వచ్చేటాలకి ఏంటిదంటే ఇది మొత్తం అంతా ఎయిర్ ఫిల్టర్ మొత్తం అంతా. ఈ ఫిల్టర్ని ఎక్కడైనా ఒకవేళ డ్రిప్లో నుంచి మనకు వెంచూరీ నుంచి వచ్చేటువంటి యొక్క వేస్టేజ్ ఏదన్నా ఉంటే, ఇన్ కేస్ ఏమన్నా జామ్ అయితే మనకి ఈ ఫిల్టర్ లోపల మొత్తం అంతా కూడా క్లియర్ చేసుకోవచ్చు మొత్తం అంతా. సో ఇక్కడి నుంచి నాకు వరికి కానీ కూరగాయలకు కానీ దేనికైనా కానీ పళ్ళ తోటలకు కానీ మొత్తం అంతా డివైడ్ చేసుకున్నాం. మొత్తం అంతా ఈ యొక్క 25 ఎకరాల మొత్తం ప్లేస్ని అన్ని రకాలుగా డివైడ్ చేసుకొని అన్ని వాల్స్ ఉంటాయి. ఎక్కడ కావాలంటే అక్కడికి వాల్స్ ఉంటాయి, మెయిన్ వాల్స్ ఉంటాయి పొలం లోపల. ఈ యొక్క వాల్స్ని అనేది తిప్పుకోవడం ద్వారా ఒక్క చుక్క కూడా నీటిని వృధా చేయకుండా డైరెక్ట్గా మొక్క దగ్గరికి వెళ్ళి మొక్క దగ్గరనే పడిపోతాయి. ఒక 3-4 ఎకరాల వరకు కూరగాయలకి ప్లానింగ్ నడుస్తూ ఉండదు. తర్వాత రెండవది వచ్చేసి ఒక హార్టికల్చర్కి నడుస్తూ ఉండదు, వరికి నడుస్తూ ఉంది, గడ్డికి నడుస్తూ ఉంది. అన్ని రకాలైనటువంటి ఒక పంటలకి ఇక్కడి నుంచే వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా సింపుల్గా, అత్యంత సింపుల్ తోటి ఎవరైనా ఈరోజు కొత్తగా వ్యవసాయం చేయాలి అనుకుంటే ముందుగా ఆలోచన చేయాల్సింది, పెట్టుకోవాల్సింది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఒక సిస్టమ్ అనేది కంప్లీట్గా ఇన్స్టాల్ చేసుకోవాల్సిందే. ఖచ్చితంగా డ్రిప్ సంబంధించిన ఇన్స్టాలేషన్ ఉంటేనే మీరు వ్యవసాయంలోకి ముందు నెక్స్ట్ స్టెప్ వేయండి. పొలం లోపట వాటర్ ఇరిగేషన్, మాకు దీనికి సంబంధించినటువంటి ఒక క్షేత్రం లోపల వాటర్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఒక వాన నీటి సంరక్షణ అనేది కూడా చాలా ముఖ్యమైనది. మాకు దీనికి సంబంధించిన ఒక 2 పాండ్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని కుంటలు తవ్వకుండా మొత్తం అంతా న్యాచురల్గా వచ్చేటువంటి ఒక నీరంతా ఇంకడానికి, తర్వాత రకరకాలుగా ఎక్కడ స్లోపులు ఉంటే అక్కడ చిన్న చిన్న కాలువలు కలవట్లలాగా కట్టుకొని వాటర్ని ఆపుకోవడం జరిగింది. ఇరిగేషన్ పడ్డటువంటి ఒక వర్షపు నీళ్ళు ఎక్కడ కూడా మన పొలం నుంచి చుక్క కూడా బయటకు వెళ్లకుండా దాన్ని స్టోర్ చేసుకోవడం, ఆ స్టోర్ చేసుకున్నటువంటి ఒక వాటర్ని తిరిగి అవసరాన్ని బట్టి ఈ యొక్క సంపుల్లోకి తీసుకొని సంపుల నుంచి మళ్ళీ ఈ యొక్క వాటర్ని పంపించడం. ఇక్కడ ఏ ఒక్క దగ్గర కూడా ఇంత చుక్క కూడా నీళ్ళు అనేది వేస్ట్ జరగదు. కేవలం ఒక మనిషితోటి చాలా సింపుల్గా చాలా చక్కగా ఇలాంటి యొక్క పద్ధతులు అనేది కూడా మనము పద్ధతులు పాటించడం ద్వారా తక్కువ శ్రమతోటి పని చేసుకోవచ్చు.
చూశారు కదా, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరిన్ని అప్డేట్స్ కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.